నమస్కారము. నా పేరు జగదీష్ రెడ్డి. నేను ఐదవ తరగతి చదువుచున్నాను. ఈరోజు నేను తెలుగు పొడుపు కథలు చ చదువుచున్నాను. ఒంటి కాలిపై నుండి యోగ నిద్రలో నుండి తన పని సాధించుకునేది ఏమిటది? జవాబు కొంగ జపము. వాయువేగమును మించి లోకాలన్నీ గాలించి గడియలోనే ఉన్న చోటికి వడిగా వచ్చేది ఏది? జవాబు మనసు. దానమిచ్చి చెడును ఎవ్వడు? ఏమిటది? ఎవరు అతను? బలిచక్రవర్తి. జూదానికి నిపుణుడు ఎవ్వడు? జవాబు శకుని. అన్నదమ్ముల పోరాటంలో సందు చూసుకొని కూల్చింది ఎవ్వరు? జవాబు రాముడు. తోకలేని పిట్ట ఏమిటది? జవాబు ఉత్తరం. ధన్యవాదములు.